దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు. నేను ప్రార్థన చేస్తున్నాను, కానీ దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు. నేను ప్రభుకి మొరపెట్టాలని ఆశతో ఆయన వైపు తేరి చూస్తూ ఉన్నాను, కానీ తిరిగి నా ప్రార్థన నా యొద్దకే తిరిగి వస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకని దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు? ఎందుకని నా స్థితి మారట్లేదు? ఎందుకని నా స్థితి నాకు దేవుడు ఆన్సర్ ఇవ్వట్లేదు అని బాధపడుతున్నటువంటి ఓ ప్రియ స్నేహమా, దేవుని యొక్క సన్నిధానంలో దేవుడు నీ వైపు చూడాలని ఆశపడుతున్నావా? అయితే దేవుని హృదయము నీ వైపు త్రిప్పబడాలి అంటే నీవు ఒక పని చేయాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము మనం చూస్తే, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొంచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. గమనిస్తున్నావా? నీవు నీ సొంత కార్యముల కొరకే నువ్వు దేవుని అడుగుతున్నావు, అందుకే దేవుడు నీ వైపు చూడట్లేదు. అదే దేవుని కొరకు నువ్వు అడుగు, దేవునికి ఇవ్వటము ప్రారంభించు, దేవుని కొరకు నీవు ప్రతిష్ఠించుకో. దేవుడు నీ వైపు నిశ్చయముగా చూస్తారు, నీ ప్రార్థన ఆలకిస్తారు. ఓకే, దేవుని వైపు తెరిచూడు. దేవుని పని నిమిత్తము దేవుని సంఘములో ఏది కొరతగున్నదో దాని విషయం నువ్వు ఆలోచన కలిగి ప్రార్థన చేయి. నిశ్చయముగా దేవుడు నీ అభిలాషను తీరుస్తాడు. Okay, God bless you all.